హలో అండి, నమస్తే. ఇవాళ మనం rajahmundry Ava road H P petrol bunk ఆపోజిట్లో ఉన్నటువంటి శుభం శారీస్ వరల్డ్ అయితే ఉన్నాము. వెయ్యి రూపాయల నుండి పదివేల రూపాయల కొనుగోలుపై ఇప్పటివరకు చాలా ఆఫర్లు ఇచ్చారు కదండి. వాటితో పాటుగా ఇంకా అద్భుతమైన గిఫ్ట్లు గెలుచుకునే అవకాశాన్ని కూడా ఇస్తున్నారు మన శుభం శారీస్ వరల్డ్ వాళ్ళు. సరికొత్త ఫెస్టివల్ కలెక్షన్తో పాటు ఆ గిఫ్ట్లు ఏంటో, ఆ గొడవ ఏంటో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి.
నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. యాజ్ యూజువల్ గా ఎప్పుడు చెప్పేలా మళ్ళీ ఒకసారి చెప్పమంటారా? మనం ఇవాళ శుభం శారీస్ వరల్డ్ లో ఉన్నాము. ఏంటండి శుభం శారీస్ వరల్డ్ ఏం చూపిస్తారంటారా? ప్రతిసారి ముఖ్యంగా ఈ పండగ, ఆ తర్వాత క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వీటి సందర్భంగా పెట్టుబడుల కోసం చాలా మంది శారీస్ అడుగుతున్నారు. మనం ప్రీవియస్ గా చేసిన వీడియోస్ లో కూడా మనకి టూ థౌజండ్ లోపు హై ఫ్యాన్సీ శారీస్ చూపించాం. అదేంటండి హై ఫ్యాన్సీ టూ థౌజండ్ అంటే అలా ఉన్నాయండి. ఇక్కడ మనకి టూ థౌజండ్ లోపు హై ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. అంత క్లాస్ గా, అంత డిఫరెంట్ ఐటమ్. ముఖ్యంగా మీరు రాజమండ్రిలో మరి ఎక్కడా చూడనంత వెరైటీ ఉంది. ఆ వెరైటీ అంతా కూడా ఇవాళ వీడియో చూపిస్తాము. సో సార్, మనకి కలెక్షన్ గురించి ఇంకా ఇంకో సర్ప్రైజ్ కూడా ఉందండి, అది కూడా ఆయన నోటితోనే రివీల్ చేస్తారు.
అది లాస్ట్ లో రివీల్ చేద్దామండి.
లాస్ట్
ఫస్ట్ మీరు ఏం చూపించబోతున్నారో, శుభం శారీస్ వాళ్ళు కొత్తగా ఏం తెస్తున్నారు, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఫస్ట్ వాళ్ళకి శారీస్ చూపించిన తర్వాత ఆఫర్ లాస్ట్ లో రివీల్ చేద్దాం.
డెఫినెట్ గా శారీస్ చూపించిన తర్వాత లాస్ట్ వరకు వెయిట్ చేయండి, మీకు ఒక బిగ్ అప్డేట్ కూడా ఇచ్చేస్తాము. సో శారీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం.
రెగ్యులర్ గా మన శుభంలో ఎప్పుడు కూడా ఉండేటువంటి టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ అంటే two hundred, two forty nine, two ninety nine, three forty nine, three ninety nine regular item ఎప్పుడు కూడా కంటిన్యూ ఉంటుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అదే ఆఫర్ ప్రైస్ రన్నింగ్ అవుతూ ఉంటుంది.
ఓకే, డైలీ వేర్ శారీస్ అనేవి.
డైలీ వేర్ శారీస్ మీద
ఓకే, ఇవి ఓకే అండి. ఈ డైలీ వేర్ శారీస్ లో కూడా స్టాక్ చాలా ఎక్కువ తెచ్చినట్టున్నారు ఈసారి.
కంప్లీట్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు క్రిస్మస్ కానీ ఫెస్టివల్స్ దేనికైనా కూడా ఎక్కువ పెట్టుబడులు ఎక్కువ ఉంటాయండి. సో వాటి కోసం అని చెప్పి దాంట్లో కూడా ఎక్కువ కలెక్షన్ అరేంజ్ చేసాము.
అవునండి, అవును.
అంటే డిజైన్స్ లో కూడా ప్రతి డిజైన్ లో కూడా ఏడెనిమిది కలర్స్ దొరికేలాగా
ఓకే సార్, ఇప్పుడు ఇవాళ వీడియోలో స్పెషల్ ఏంటంటే మనకి అందరికీ పెట్టుబడులకి చీరలు అడుగుతున్నారండి, పండగలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ దేనికైనా. బట్ ఆ చీరలు కూడా అందరికీ పెట్టుబడులు అంటే మరి మూడు వేలు నాలుగు వేలు పెట్టలేరు. రెండు వేలు లోపల ఏమైనా ఫ్యాన్సీ శారీస్ చూపిస్తారా?
ఉన్నాయండి కంప్లీట్ గా. మిమ్మల్ని పిలిచింది అందుకేనండి ఈరోజు.
ఓకే
రెగ్యులర్ గా పార్టీ వేర్ శారీస్ అంటే ఎప్పుడైనా సరే three thousand four thousand budget పెట్టుకుంటారు కదండి. ఆ బడ్జెట్ లో ఉన్న ఐటమ్ ని ఈ రోజు మేము మా కస్టమర్స్ కి, మీ సబ్స్క్రైబర్స్ కి రెండు వేల రూపాయల లోపే అందిస్తున్నామండి.
ఓకే ఓకే
అందులో కొన్ని డిజైన్స్ ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి.
రెండు వేల రూపాయల పెట్టుబడి చీరలకి నార్మల్ గానే శుభం పెట్టింది పేరు. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ రెండిట్లోనూ కూడా అవే ఎక్కువ చూపించామండి. ఈసారి ఇంకా మల్టిపుల్ మోడల్స్ అనేవి చూపించబోతున్నాం. ఓకే, ఇవేంటి సార్?
ఇదే ఇది ఇది ఫోర్ నైన్టీ నైన్ అండి.
ఓకే, మొత్తం ఇదంతా వామ్మో.
రెగ్యులర్ ఐటమ్ ఇదంతా కూడా కంటిన్యూ. మీకు ఇందులో work saris, fancy saris, party wear saris కంప్లీట్ అండి.
ఏంటి సార్ handlooms పెద్దవాళ్ళకు కూడా ఎక్కువ స్టాక్ తీసుకొచ్చినట్టున్నారు ఈసారి.
ఇప్పుడు మరి క్రిస్మస్ కానీ ఇది కానీ పెద్దవారికి కూడా ఉంటుంది కదండి.
ఇదంతా పెద్ద
ఇందులో Mangalagiri cotton, Venkatagiri cotton, Chirala cotton, zari cotton, complete cotton లో ఉన్న కంప్లీట్ వెరైటీ ఇదంతా కూడా.
okay okay okay
ప్యూర్ మేడం డోలా సిల్క్ లో, డోలా విస్కోస్ లో different different varieties, light weight georgettes లో కొత్త కొత్త డిజైన్స్ స్టార్టింగ్ చూపిస్తానండి.
ఓకే, మాకు టూ థౌజండ్ లోపు ముందు చూపించేయండి, తర్వాత హైకి వెళ్దాం.
డోలా సిల్క్ మీద మీకు ప్రైస్ రేంజ్ అనేది శుభం శారీస్ వల్ల ఏ రోజు ఏ కస్టమర్ కూడా అడగాల్సిన పని కూడా లేదు. డోలా Viscose అండి ఇది.
Okay, kantha work.
డోలా విస్కోస్ మీద కాంతా వర్క్ plus మొత్తం ఫ్లవర్ ఫ్లోరల్ డిజైన్ మీద సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది.
Okay okay, ఓకే.
దీంట్లో కలర్ చార్ట్ వచ్చి ఇలా డిఫరెంట్గా వస్తుంది.
ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుండేలా ఉందండి ఈ శారీ. కాంతా వర్క్ ఎప్పటి ఓల్డ్ వింటేజ్ వర్క్ అండి, కానీ చాలా క్లాసీగా ఉంటుంది ఎప్పుడు కూడా, ఎప్పుడు ఎవర్ గ్రీన్.
ట్రెండింగ్ అండి మేడం ఇది. బట్ ఇది ఎవర్ గ్రీన్ అండి. దీనికి బ్లౌజ్ ఏంటంటే మీకు ఇలాగ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది ఫ్యాన్సీగా, light weight sari, simple party wear అనమాట.
ఓకే, ఇందులో మనకి కలర్ చార్ట్ గురించి అయితే అసలు ఉంటుందా అండి అన్న క్వశ్చన్ అక్కర్లేదండి. మన శుభంలో కలర్ ఎప్పుడు కూడా ఉంటాయి.
దాంట్లోనే కాంతా వర్క్లోనే ఇది ఒక డిజైన్ అండి, డిజైన్స్ ప్యాటర్న్.
ఓకే, డిజైన్స్ ప్యాటర్న్ కూడా మారినాయి.
అంటే మీకు యాజ్ యూజువల్ కాన్సెప్ట్ అండి, లైట్ వెయిట్ శారీ. ఇది ప్యూర్ డోలా viscose అండి, Pure డోలా విస్కోస్ అండి.
షేడ్స్ కూడా అన్ని pastel shades. డోలా viscose.
దీని మీద కాంతా వర్క్ ఎన్ని వచ్చిన ఐటమ్ యాక్చువల్గా ప్రజెంట్ మార్కెట్లో అయితే ట్వంటీ టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయండి local బయట.
Okay,
వాటిలో మనమైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే వీటిని మా కస్టమర్స్కి, మీ వ్యూవర్స్కి fourteen hundred and seventy nine రూపీస్కి అందిస్తున్నామండి.
fourteen seventy nine.
అవునండి.
Okay, next item.
Next item అండి, ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ మీద zari line వస్తుంది.
Okay, zari checks.
శారీ మొత్తం జెరీ లైన్ వీవింగ్ వస్తుంది మీకు, జెరీ చెక్స్ అండి.
Okay,
Kalamkari design ఉంది దీంట్లోనే, లేదా ఆ స్టైల్ ఆల్రెడీ మనం ఉందండి అన్న వాళ్ళకి ఫ్లోరల్ ప్రింట్ అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్ దాంట్లోనే ఇది ఇది ఒక ప్యాటర్న్.
ఇవి కూడా ఫలానా కలరు అని చెప్పలేని ఇంగ్లీష్ షేడ్స్ వచ్చేసినాయండి ప్రతి దాంట్లోనూ కూడా. ఇవే ఎక్కువ వాడుతున్నారు.
ఇది ఆనియన్ పింక్ అండి. యాక్చువల్ దీని కలర్ ఇది వచ్చి ఆనియన్ పింక్. ఇది ఇది దీంట్లో కలర్ చార్ట్ ఇలాగా
ఓకే, మంచి పిస్తా గ్రీను, పీచ్ లో కొంచెం డార్క్ షేడ్. ఓకే, ఇందులోనే టూ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
టూ డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఈ రెండు ఒక డిజైన్స్ అండి, ఈ రెండు ఒక డిజైన్స్.
అంటే ఇది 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 అంటే కలంకారీ స్టైల్లో ఉంటుంది.
ఓకే,
కలంకారీ డిజైన్స్ ఆల్రెడీ మేము వాడేస్తున్నామండి అనుకున్న వాళ్ళకి ఫ్లో ఫ్లోరల్ డిజైన్ ఆల్టర్నేటివ్ కూడా ఉందన్నమాట.
ఫ్లోరల్ type లో వచ్చింది. ఆ ఫ్లోరల్ లో కూడా మనకి సెల్ఫ్ ఫ్లోరల్ వచ్చింది, అలాగే మనకి ఇలాంటి ఇంగ్లీష్ ఫ్లోరల్ కూడా వచ్చింది చూడండి, బాగుంది.
ఇదిగోండి, ఒకదానికి బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఈ కలర్ భలే ఉంది సార్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మీకు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
బా ఫ్లోరల్ డిజైన్ సెల్ఫ్ ఇచ్చినా కూడా ఇప్పుడు శారీలో చూడండి లైట్ వచ్చేసింది. ఇలా కాకుండా మనకి బ్లౌజ్ లో డార్క్ ఇచ్చేసరికి లుక్ కూడా చాలా ఎలిగెంట్ గా ఉంది చూడండి.
థర్టీన్ సెవెంటీ నైన్కి ఇస్తున్నాం ఇది.
పదమూడు డెబ్బై తొమ్మిదా?
ఎస్,
Super sir. పెట్టుబడులకి ఎక్సలెంట్ గా ఉంటాయండి. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ లో ఇలాంటి శారీ పెట్టిన మీరు minimum two thousand five hundred three thousand ఉంటుంది అనుకుంటారు ఏ శారీ అయినా. ఫ్యాబ్రిక్ అలా ఉంది, ప్రీమియం క్వాలిటీలో ఉంది. మనకి శారీ అంతా కూడా ఉండి చూడండి, జరీ జరీ చెక్స్ వచ్చాయి, ప్రింట్స్ ఫ్లోరల్ కానీ కలంకారీ కానీ డిజైన్స్ కూడా అలా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చింది.
ఇది యాక్చువల్గా ఈ ప్యాటర్న్ లాస్ట్ వీడియోలో మన కస్టమర్స్ అందరూ చూసారండి. సిల్క్ కోటా మీద జెరీ చెక్స్ కాకపోతే ఆ ప్యాటర్న్ లోనే ఇదేంటంటే రన్నింగ్ పళ్ళు ఇలా మీకు ఈ స్టైల్లో వచ్చి, దీనికి డిఫరెంట్ ఏంటంటే బ్లౌజ్ వర్క్ ఇలా వస్తుంది,
ఓకే, బట్ సేమ్ కాదు, అది వేరు ఇది వేరు. అవును. ఓకే, ఏ mirror work blouse.
Mirror work blouse వస్తుంది. దీంట్లో కూడా మీకు కలర్ చార్ట్ అలాగే ఉంది.
శారీలో ఉన్న కలర్ ని కంపేర్ చేసుకుంటూ కొంచెం డార్క్ చార్ట్ వచ్చిందని బ్లౌజ్ వచ్చేసి ఎంత క్లాస్ ఉందో చూడండి. ఇందులో ఏవైనా సరే కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ నచ్చినవి తీసుకోవచ్చండి. ఎందుకంటే ప్రతిదీ కూడా ఎలిగెంట్ కలర్స్ ఏ ఉన్నాయి. అంటే రెగ్యులర్ గా చూసేసి ఇది పలానా కలర్ అని పేరుతో చెప్పలేని కలర్స్ ఎక్కువైపోయినాయి మార్కెట్ లో.
<laughs> చెప్పలేమండి.
బట్ అందులో కూడా ఎంత క్లాస్ ఉన్నాయి.
ఇది చూడండి ఈ కాంబినేషన్ అసలు ఎంత బాగా ఇచ్చాడు అండి. జెరీ చెక్స్ అనుకున్నాము, జెరీ చెక్స్ తో పాటు
ఫ్లోరల్ ఎంత బాగుందో
పళ్ళుకి జాల్ ఇచ్చాడు, జాల్తో పాటు అసలు ప్రింట్ చూడండి ఎలా ఇచ్చాడు మీకు.
బాబా.
సూపర్.
ఫ్లోరల్ ప్రింట్ కూడా మీకు మళ్ళీ త్రీ డి design, ఫ్లోరల్లోనే దీన్ని త్రీ డి డిజైన్ అంటారు.
ఫ్లోరల్ ప్రింట్ కూడా బాగా దగ్గర దగ్గరగా వచ్చి క్లాసీగా ఉంది. Okay, three D designs. అవును.
శారీ వీవింగ్ చూడండి ఎలా వచ్చింది, silk Kota with zari checks.
Okay,
Light weight sari అండి, forty nine only.
Fifteen forty nine. రెండు వేల రూపాయల లోపు చూపించమంటే మీరు పదిహేను వందలు పదహారు వందలలోనే చూపించేస్తున్నారు. అది కూడా మంచి కలెక్షన్.
ఉన్నాయి ఇంకా ఉన్నాయి మేడం, చూపిస్తానండి.
ఓకే,
చందేరి టిష్యూ మీద టోటల్ జరీ వీవింగ్ అండి. అంటే దీన్ని డాలర్ బుట్ట అని కూడా అంటారు. యాక్చువల్గా మన పట్టు దాంట్లో
డాలర్ బుట్ట అంటారు. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే మనకి సిల్వర్ లోను గోల్డ్ లోను కూడా బుట్టి వచ్చిందండి.
కామన్ అండి, రెండు వస్తాయి, సిల్వర్ బుట్ట జరీ బుట్ట.
మనకి బ్లౌజ్ నచ్చినట్టుగా కూడా డిజైన్ చేయించుకోవచ్చు దీన్ని.
అవునండి. దీని అంటే ఇప్పుడు మనకి బ్లౌజ్ వస్తుంది, దీన్ని కంప్లీట్ ప్లెయిన్ ఇస్తారండి. ఇలాగ చిన్న బుట్ట ఇచ్చి స్మాల్ బుట్ట బ్లౌజ్కి వస్తుంది ఇది.
ఓకే, బ్లౌజ్ కి బార్డర్ వచ్చింది, అలాగే చిన్నగా బుట్టి కూడా వచ్చింది. కంప్లీట్ ప్యాస్టల్ షేడ్ అండి. ఈ చార్ట్ అంతా కూడా అలాగే ఉంది. ఇందులో కలర్స్ కూడా చూపించండి sir.
ఇది కం Light weight pastel shirt అండి,
colours చూపిస్తూ మా వాళ్ళకి కావాల్సింది కూడా చెప్పేయాలి మీరు.
చెప్తాను.
ప్రైస్ రేంజ్
ఇదిగోండి, ఇవన్నీ కూడా total fancy colour chart అండి, కంప్లీట్ ప్యాస్టల్ అండి.
అసలు నార్మల్ అసలు నార్మల్ గా కిరణ్ గారు ఎరుపు పచ్చ నీలం అలాంటి రంగులు ఉండే అసలు గుర్తున్నాయంటారు జనాలకి?
అవునండి, అందరూ కూడా ఆ కలర్స్ అన్ని కట్టేశారు కదండి, కొత్త కలర్స్ ఇవ్వాలి కదా మరి.
అయ్యో అసలు మరి ట్రెడిషనల్ కలర్స్ మొత్తం వాటిని వదిలేసి అందరూ ఈ కలర్స్ మీదే పడిపోయారు. అసలు ఇటు పేర్లు పెట్టలేకపోతున్నాం.
ఇది
ఏం కలర్ మేడం అని అడుగుతుంటే బెబ్బెబ్బే ఏం చెప్తాం. Seventeen sixty nine.
దీంట్లో రెండు డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే
ఇదేంటంటే డాలర్ బుట్ట వచ్చింది, దాంట్లో ఇది వచ్చి మ్యాంగో బుట్ట అంటారు. దీని పళ్ళు కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది మళ్ళీ.
ఓకే okay stripes వచ్చింది.
ఇది ఒక ప్యాటర్న్ అనమాట.
స్ట్రైప్స్ కూడా డిఫరెంట్ గా వచ్చినాయి. ఈ శారీస్ మనకి పెట్టుబడులకి చాలా బాగుంటాయండి, పండగలకైనా పెళ్లిళ్ళకైనా సరే. బట్ ఏదైనా సరే ఇంత మంచి కలెక్షన్ మనకి మనం అనుకునే అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో తీసుకుని పెట్టుబడులు పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంటాయి.
దీని మీదకి టిష్యూ బ్లౌజ్ ఉంటాయి కదండి, గోల్డ్ అంటే గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఏదైనా సరే టిష్యూ బ్లౌజ్ కూడా డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు ఆడిచ్చిన కలర్స్తో కాకుండా.
అవును, చేసేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఇక్కడ మనకి చూడండి టెంపుల్ మ్యాంగో రెండు ట్రెడిషనల్ డిజైన్స్, రెండు డిజైన్స్ కలిపి ఇచ్చారు చూడండి
రెండు ట్రెడిషనల్ లైట్ వెయిట్ శారీ
సార్. మనకి ఇది కూడా అదేనా సెవెంటీన్ సిక్స్టీ నైన్?
అదే రేంజ్ అండి. దాంట్లో వేరే డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తున్నాను మీకు.
Okay ఓకే
అన్ని టిష్యూలోను స్టిఫ్ మెటీరియల్ చూపిస్తున్నాం కదండి. కొంతమంది సాఫ్ట్ అడుగుతారు కదా, వాళ్ళ కోసం కూడా మా దగ్గర వెరైటీ ఉందండి.
okay ఓకే
షిఫాన్లో క్రష్ మేడం, ఇది క్రష్ షిఫాన్ అంటారు. దీనికి బార్డర్ మొత్తం వచ్చే మీకు స్కాలాప్ వర్క్ వస్తుంది కంప్లీట్గా.
వా, నేను ఆల్రెడీ శారీస్ చూసానండి. అగ్గిపెట్టి చీరల్లో ఇదో రకం.
<laughs>
ఎంత లైట్ వెయిట్ అంటే మనకి ఉల్లిపాయ పొర అంటారు కదా అలాగే ఉంటుందండి వెయిట్. బట్ ట్రాన్స్పరెన్సీ కాదు, శారీ ట్రాన్స్పరెంట్ కాదు, బట్ వెయిట్ మాత్రం చాలా లెస్ లెస్ వెయిట్ అనమాట.
ఇదిగో లైట్ వెయిట్ శారీ వాడు అడిగే వాళ్ళకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బ్రైట్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మీకు.
అసలు బార్డర్ చూడండి ఒకసారి, స్కాలప్ లో కంప్లీట్ గా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండి, ఎంత క్లాసీగా ఉందో చూడండి.
బ్లౌజ్ డార్క్ వస్తుంది మీకు. పది పళ్ళు కూడా రన్నింగ్ వర్క్ వస్తుందండి ఇది.
అసలు శారీ శారీ కలర్ చాలా బాగుంది. బట్ నార్మల్ గా ఇవి చూసినప్పుడు ఏమనిపించింది అంటే నాకు ఇది బాగుంది కదండి, దీన్ని హైలైట్ చేసి ఇది ఒకటే హైలైట్ అవుతుంది అనుకున్నాను. ఫోల్డింగ్ ఇప్పిన తర్వాత శారీ చూడండి అసలు ఎంత బాగుందో,
కలర్ చార్ట్ చూడండి మేడం, కలర్ కాంబినేషన్ ఎలా ఇచ్చాడంటే థ్రెడ్ వర్క్ కి ప్రింట్ కి సంబంధించి.
కలర్ కాంబినేషన్స్ కానీ. ఓకే, బార్డర్స్ ఈవెన్ గా ఒకే టైప్ వచ్చినాయి, బట్ మోడల్స్ వచ్చేసరికి పైకి వెళ్ళే కొద్ది ఫ్లోరల్స్ అన్ని త్రీ డీ డిజైన్స్ వచ్చేస్తాయి.
ఫ్యాన్సీ వేర్ కావాలి, లైట్ వెయిట్ లో కావాలి, వర్క్ లైక్ చేయని వాళ్ళకి ఏంటంటే అదే మెరుపులు లైక్ చేయని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఏంటంటే చాలా సూటబుల్ ఐటమ్ అనమాట.
అవును అవునండి అవును. ఇది మీరు అన్నట్టు వర్క్ లాగానో ఆర్ట్ గానో లేదండి, చాలా క్లాసీగా చక్కగా ఉంది, నీట్ గా ఉంది.
కంప్లీట్ థ్రెడ్ వర్క్.
ఇది కూడా అంతేనండి.
ఇది వచ్చి నైన్టీన్ ఎయిటీ ఎయిట్ అంటే డిజిటల్ ప్రింట్ కదండి
నైన్టీన్ నైన్టీ ఎయిటీ ఎయిట్ తీసుకున్నా కూడా దానికి తగ్గట్టుగా చాలా బాగుంది. ఇదిగో చూడండి, నేను చూపిస్తున్నాను. అసలు దీంట్లో ప్రాణం లేదు
మేడం. టూ ఫైవ్ తక్కువ లేదు కదా మేడం బయట మార్కెట్లో అయితే రెండు వేల ఐదు వందలు తక్కువ ఐటమే లేదు.
అసలు. ఈ వర్క్ రాదు సార్, మెయిన్ ఈ వర్క్ రాదు.
అంటే సెమీ టస్సర్లో టోటల్ బార్డర్ స్కేలాప్ వర్క్ వస్తుంది మీకు. కింద బార్డర్లో ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అంతేనండి.
ఓకే ఓకే
పళ్ళు కూడా సేమ్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది అంతే మీకు దీనికి.
ఓకే మన కట్ వర్క్ కూడా బాగా ఆర్ట్ గా లేకుండా నీట్ గా ఉంది చూసారా సార్. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి టసరేనా ఇది?
టోటల్ శారీ అంతా రన్నింగ్ అండి. సెమీ టస్సర్ అండి, ప్యూర్ tussar కాదు, సెమీ టస్సర్ అనమాట.
Okay, tussar fabric paper silk ఎలా ఉంటే మీకు ఐడియా ఉంది కదండి. అలాంటి వాటిలో మంచి పేస్టల్ కలర్స్, ఆ పేస్టల్ లో కూడా కంప్లీట్ పేస్టల్ కాదు, కంప్లీట్ డార్క్ కాదు.
రన్నింగ్ బ్లౌజ్ ఇది. దీనికి ఏంటంటే ఎక్కువగా ఈ టైప్ ప్యాటర్న్స్కి కాంట్రాస్ట్ బ్లౌజులు డిజైన్ చేయించుకుంటున్నారు.
ఓకే
ఇది అలా చేయించుకున్నట్టయితే చాలా చాలా బాగుంది.
అవును, అలా చేయించుకుంటే సింపుల్ బ్లౌజ్ వేసినా కూడా మంచి క్లాస్ వచ్చేస్తుంది. అలా కలర్స్ చూడండి ఒకసారి.
దీని కలర్ చార్ట్ చూసారు మేడం, ఇది
మంచి పిస్తా గ్రీన్, మార్కెట్ లో ట్రెండింగ్ లో ఉన్న కలరు.
గ్రీన్, లావెండర్ కలర్.
ఇది వచ్చేసి గ్రే.
దీంట్లో మళ్ళీ కలర్ వీవింగ్ కూడా వస్తుంది మీకు.
ఓకే
సెమీ టస్సర్ వచ్చేసరికి బయట మార్కెట్లో టూ థౌజండ్ ప్లస్లో ఉన్నాయండి.
అవునండి, టూ టూ
మేము అదే మన కస్టమర్ ప్రైస్కి వచ్చేసరికి ఫోర్టీన్ నైన్టీ నైన్ ఓన్లీ అండి.
సార్ ఇవేంటి? ఇందులో మేము ఇంకొక మోడల్ చేసాం మొన్న. ఓకే, క్రషర్ శారీస్ ఈ షేడింగ్స్ వచ్చినాయండి.
అందులో క్రష్ శారీస్ మొన్న చూసిన ప్యాటర్న్ చెప్పాను కదండి, మళ్ళీ కొత్త వెరైటీ చూపిస్తాను కదా.
అవునండి అవును అవును.
అందులో ఇది ఇప్పుడు కొత్త డిజైన్ అండి, క్రష్డ్ ప్యాటర్న్లోనే
క్రషర్ ప్యాటర్న్ లో మనకి రెయిన్బో శారీస్ ఎలా వచ్చినాయండి, పైన కలర్స్ వస్తాయి చూసారా, అలా వచ్చింది చూడండి షేడ్స్.
క్రష్ సిల్క్. లాస్ట్ టైం అంటే ఫ్లోరల్ డిజైన్ అలా ఫారెస్ట్ థీమ్ అలా వచ్చినవి, జరీ బుట్టి వచ్చింది.
జరీ బుటీ వచ్చి ప్లెయిన్ వచ్చేసింది పైన, ప్లెయిన్ కాదండి షేడింగ్, షేడింగ్ వచ్చింది లాస్ట్ టైం.
ఇదేనండి, ఇది కంప్లీట్ గా షేడింగ్. ఇది కంప్లీట్ గా శారీ ప్లెయిన్ వస్తుందండి.
వా
బోర్డర్ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ అండ్ పళ్ళుకి వచ్చేసరికి సేమ్ ప్రింట్ ఎంబోజింగ్ ఇచ్చాడు.
సూపర్ సూపర్.
కంప్లీట్ శారీ అంతా కూడా మీకు ఇదే స్టైల్లో వస్తుంది.
ఇలా వస్తుంది మనకి బ్లౌజ్ వచ్చేసరికి. ఇందులో లాస్ట్ ప్యాటర్న్ అదే చాలా బాగుంది అనిపించింది, దాన్ని మించి ఉందండి ఇది.
దాని మించి
అది షేడింగ్ వచ్చింది. ఇది వచ్చేసి ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ చూడండి బ్లాక్స్ లో వచ్చింది, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్. కలర్స్ చూడండి. కిరణ్ గారు ఈ సారీ వీడియో చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా కలర్స్ నాకు పేర్లు చెప్పాలి,
ఓకే డెఫినెట్లీ. ఇప్పుడు చెప్పనండి,
తెలిస్తే చెప్పండి, నాకైతే అర్థం కాలేదు.
మీకు అర్థం కాలేదా?
భలే ఉన్నాయండి కలర్స్ మాత్రం, చాలా క్లాసీగా ఉన్నాయి. సార్ నాకు ప్రైస్ ఏం చెప్పలేదు.
Price only one triple nine.
One triple nine super.
Yes,
Two thousand లోపు మీకు ఎంత ఎంత చూపిస్తున్నామో చూడండి. ఇలా తీసే కొద్ది ఏదో బావిలోంచి నీళ్ళు తోడుతున్నట్టు వస్తూనే ఉన్నాయి.
just economy price అండి.
అవును, టూ థౌజండ్ లోపు అంటే మీరు అన్నట్టు అందరూ అఫోర్డ్ చేయగలరు.
ఎవరైనా సరే సింపుల్గా ఎఫర్ట్ చేసే ప్రైస్నే మేము కోట్ చేసి ఇస్తున్నాము.
ఇంకొకటి ఏంటంటే టూ థౌజండ్ లోపు అంటే అందరూ కొనుక్కోలేరు నిజమే, బట్ శారీస్ కూడా అంత క్లాస్ గా కనిపించాలి కదండి. టూ థౌజండ్ లోపు సిల్క్ శారీస్ లా కనిపించినా కూడా కష్టమే, బట్ ఇది చాలా హెవీగా కనిపిస్తున్నాయి శారీస్.
ప్రైస్ రేంజ్ చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉన్నాయండి. కాంతా వర్క్ లో కూడా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో కూడా అడుగుతున్నారు అన్నారు కదా, వాటికి సంబంధించిన శారీస్ కూడా ఉంటే చూపించండి.
ఇదిగోండి ఇదిగోండి ఇది కాంతా వర్క్ ఫుల్ వర్క్ వచ్చింది అండి. రేట్ ఎక్కువ కొద్దిగా ఎక్కువ హెవీ అయిందండి రేట్ అని చెప్పి అడిగారు కొంతమంది అండి. సో
పద్నాలుగు వందలు పదిహేను వందలు అఫోర్డబుల్. బట్ ఏంటంటే కాంతా వర్క్ అనేది ట్రెడిషనల్ కలర్, ట్రెడిషనల్ వర్క్ అందరికీ కట్టుకోవాలనిపిస్తుంది.
ట్రెడిషనల్ దీంట్లో ఇప్పుడు ఏం చేసామంటే కాంతా వర్క్ లో మీకు పళ్ళుకి ఓన్లీ కాంతా వర్క్ వస్తుంది.
బట్ అఫోర్డ్ చేయాలి కదా. ఓకే,
తర్వాత ఈ ప్యాటర్న్ లో స్పెషల్ ఏంటంటే మీకు బ్లౌజ్ కి మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
మీరు మిర్రర్ వర్క్ పక్కన పెట్టండి, అసలు డిజైనే చాలా బాగుంది.
<laughs> అవునండి, ఇది బ్లౌజ్.
జిగ్జాగ్ డిజైన్. శారీకి వచ్చేసరికి ఈ రెండు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చి శారీ డిజైన్, ఇది వచ్చి బ్లౌజ్ డిజైన్.
బ్లౌజ్ మీకు చిట్ పళ్ళు ఇచ్చి పళ్ళుకి కాంతా వర్క్ ఇచ్చారండి.
ఎంత క్లాసీగా ఉందో చూడండి. ఓకే,
ఈ అఫోర్డబుల్ ప్రైస్ లో అడిగారని చెప్పి ఈ ఐటమ్ ఇంట్రడ్యూస్ చేసామండి. దీని కాస్ట్ వచ్చేసరికి మీకు only eleven hundred and fifty nine rupees అండి,
ఎంత సార్ వీటి ప్రైస్ ఎంత? ఓకే, పదకొండు యాభై తొమ్మిది.
అంతేనండి.
ఇందులో కూడా మంచి మంచి కలర్స్, కలర్సే కదండి, డిజైన్స్ కూడా చేంజెస్ ఉన్నాయి చూడండి.
ఇదిగోండి కలర్స్ డిజైన్స్ కూడా ఇలా ఇదో డిజైన్ వస్తుంది, ఇదో ఇంకా త్రీ ఫోర్ డిజైన్స్ ఉన్నాయండి వీటిలో.
ఓకే ఓకే, లోపు మాకు చాలా కలెక్షన్ చూపించారు.
ఈచ్
ఇంకొంచెం ప్రీమియంకి వెళ్ళే కొద్ది
ప్రీమియం అంటే ఇంకొంచెం ప్రీమియం అని మీరు అన్నారండి, నేను కొంచెం ప్రీమియం అనే చెప్తున్నాను.
ఇంకొంచెమేనండి, అంతే కొంచెమే.
ఎందుకంటే ఇదంతా కూడా జార్జెట్లు అంటే మన కడ్డీ జార్జెట్స్ వస్తాయి, బెనారస్ కడ్డీ జార్జెట్స్, వాటిలో వెరైటీస్ అండి.
అవునండి అవును. ఓకే,
జనరల్ గా బెనారస్ కడ్డీ జార్జెట్ అంటే అందరూ లైట్ వెయిట్ లో వస్తుంది కానీ రేట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి ఒక ఆలోచన ఉందండి, అందరి మైండ్ లో ఉంది విషయం ఇది.
నిజం నిజం కూడా అంతే కదా సార్.
బట్ మేమేంటంటే అలా ఆలోచించి ఆగిపోయిన ప్రతి కస్టమర్ కి కూడా అందించాలని చెప్పి కడ్డీ జార్జెట్లు కొన్ని వెరైటీస్ తీసుకొచ్చాం మేడం. ఇది
వా,
కడ్డీ జార్జెట్ లైట్ వెయిట్ అండి,
మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది ఎలా ఉంటుందో చాలా మందికి మనలో తెలుసు. వీడియోలో చూడండి ఫ్యాబ్రిక్ క్వాలిటీ తెలుస్తుందో లేదో మీకు. పల్స్ లైట్ వెయిట్ గా ఉంటుంది కట్టుకోవడానికి అస్సలు అయ్య బాబోయ్, సూపర్ సూపర్.
లైట్ వెయిట్ కడ్డీ జార్జెట్, రిచ్ పళ్ళు అండి.
అసలు
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్మాల్ బుట్టి వస్తుందండి. ఇది బ్లౌజ్
మనకి ప్యూర్ బనారస్ జార్జెట్ కి ఏమాత్రం తగ్గదండి ఇది, ఎందుకంటే అందరికీ అఫోర్డబుల్ ప్రైస్ range.
same Weaving అండి, జరీ వీవింగ్ సేమ్ ఫ్యాబ్రిక్.
ఆ వీవింగ్ అదే సార్.
ఇదిగోండి
ఇందులో శారీ గొప్పతనం చూపించడండి. శారీ అంతా ఒక కలర్, మనకి కింద బార్డర్ కలర్ దగ్గరకు వచ్చేసరికి మనకి లావెండర్ షేడ్ ఇచ్చాడు చూసారా, మనకి ఏమంటే గోల్డ్ బార్డర్ లో ఇచ్చాడు. అసలు ఎంత బాగుందో చూడండి. ఈ రెండింటి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఓకే, అన్ని కలర్స్ కి ఇలాగే ఇచ్చాడా?
ఇది ఒక డిజైన్ అండి.
జరీ మిక్సింగ్ అవడం వల్ల లైట్ లైట్ షేడ్ వచ్చింది.
అన్నిటికీ అంతే సేమ్ కలర్ కాంబినేషన్ మీకు కింద. ఇది జరీ వీవింగ్ కదండి, రన్నింగ్ వీవింగ్ కదా, అది కింద ఏమవుతుందంటే మీకు ఇది జార్జెట్ కిను జరీ కలిపి మిక్స్ చేసి వీవ్ చేసాడు బోర్డు.
ఓకే, మిక్స్ అయిపోయి కలర్ ఆ కలర్ వచ్చింది అనమాట. సార్ మరి మాకు ప్రైస్ రేంజ్ లో అఫోర్డబుల్ రేంజ్ లో అన్నారు, మరి వీటి price
ఇది ఒక బొట్టు ఇచ్చారు. చెప్పాను మేడం, hundred percent చెప్పిన మాట ప్రకారం ఎప్పుడు కట్టుబడి ఉంటామండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇరవై ఒకటి తొంభై తొమ్మిది అండి, అంటే రెండు వేల రెండు వందల రూపాయలకి ఇస్తున్నాను మేడం ఐటమ్.
two one double nine. ఓకే,
దీంట్లో ఇదిగోండి ఇంకా చాలా కలర్ చార్ట్ ఉన్నాయి, అన్ని ఓపెన్ చేస్తాను అవ్వలేదు.
అవును. ఓకే ఓకే,
దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ బుట్టీస్ ఉన్నాయి, వేరే వేరే weavings, cross lines, floral designs.
మీరు already Shubham sarees world Instagram లో చూస్తూ ఉంటే తెలుస్తుందండి వేర్ హౌస్ లో ఎంత స్టాక్ ఉందో. మనం షాప్ లో ఎంతవరకు చూపించ పెట్టగలం అనేది అంతవరకు నీట్ గా సర్దుకొస్తున్నారు.
Yes,
but ప్రతి దాంట్లోనూ కూడా number of colours, number of designs అనేది మాత్రం అసలు రాజీ పడక్కర్లేదు. ఎందుకంటే కలర్ చార్ట్ ఇక్కడ దొరికినట్టు ఇంకెక్కడ దొరకదు.
వీటిలోనే జార్జెట్లోనే మట్కా సిల్క్ అని చెప్పి వస్తుంది మేడం ఇది ఐటమ్.
ఓకే, ఆ మట్కా సిల్క్ కూడా మీ దగ్గర అంటే నేను.
ఇది ఇదిగోండి మట్కా సిల్క్ అండి ప్యాటర్న్. ఇది మీకు రెగ్యులర్గా అంటే మీరు అవి కలుపుదామా మ్యాంగో ఐటమ్ చెప్తాను.
ఓకే
ఇది తీసేసిన
ఓకే, మట్కా సిల్క్ లో కూడా కలర్స్ చూడండి ఒకసారి. మట్కా సిల్క్ అంటే మీకు దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు? ఇప్పుడు మనకి బెనారస్ జార్జెట్ లానే ఉంది కదా.
అంటే మీకు యాక్చువల్గా అవునండి, బెనారస్ జార్జెట్ లానే ఉంటుంది.
ఓకే
మట్కా సిల్క్ దీన్ని ఎందుకంటే అంటే ఇది లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుందండి, ఈజీ డ్రాపింగ్ అనమాట. ఇప్పుడు రెగ్యులర్గా బయట చెప్పే కొన్ని బెనారస్ ఐటెంలో రకరకాలు చెప్పే అవన్నీ కూడా స్టిఫ్గా ఉంటాయి.
ఓకే అవునండి అవును.
ఇది అలా ఉంటుంది, చాలా సాఫ్ట్ వీవింగ్ ఉంటుంది.
ప్రైస్ తక్కువలో వచ్చేటప్పుడు ఖచ్చితంగా స్టిఫ్నెస్ వచ్చేస్తాయి.
ఇదేంటంటే సాఫ్ట్గా ఉంటుందండి. దీని కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎలా వచ్చింది మీకు, పళ్ళు ఎలా వచ్చాయి,
బెనారస్ జార్జెట్ అలవాటు ఇంట్రెస్ట్ పడిన వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కాస్ట్ పెరిగే కొద్ది వెయిట్ లైట్ అయిపోతుంది, ఫ్యాబ్రిక్ మరీ స్మూత్ గా వచ్చేస్తుంది.
వీవింగ్ ఎలా వస్తుంది, సెల్ఫ్ స్ట్రైప్ వీవింగ్ వస్తుంది.
బట్ ఇది అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ లో కూడా అలా ఉంటుంది ఇది.
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బార్డర్ అండి కాంబినేషన్.
వా సూపర్ అండి సూపర్.
ఇది
Red green, ever green traditional colour.
Ever green traditional colour అండి ఇది.
మంచి మిర్చి రెడ్ అండి. అసలు ఎంత చూసారా, ఎంత హాట్ కేక్ లా ఉంది చూడడానికి కూడా.
ఈ మ్యాంగో చూడండి ఎలా ఉందో మీకు.
మెహందీ గ్రీన్, మ్యాంగో గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. అలా ఇందులో ఏ కలర్స్ బాగాలేవు.
ఇందులో మెజంతా, దానికి మళ్ళీ బ్లూ కాంబినేషన్.
మజంటాకి బ్లూ కాంబినేషన్.
ఈ కలర్ బాగా నచ్చిందండి. దీంట్లోనే వేరే కాంబినేషన్ అడిగితే మెహందీ ఇచ్చాడు, మెహందీ ఎల్లో, ఇది
వావ్, మెహందీ ఎల్లోకి మంచి dark maroon.
Dark maroon combination ఇచ్చాడు.
Okay okay super sir.
ఇలా ఇన్ని కలర్స్.
గారు ఏంటివి?
కోరా సిల్క్ అండి, కోరా మీనా శారీ.
ఓకే, మీనాకారి బుటి.
ఇది యాక్చువల్గా మొన్న మా వేర్ హౌస్లో స్టాక్ వచ్చినప్పుడు చూపించారండి, అప్పుడు అవును చూసారండి.
శుభం శారీస్ వాళ్ళు చూసాం మేము కూడా రీలు.
దాంట్లో ఇప్పుడు ఇదిగోండి ఒక్కొక్కటి అంటే డిజైన్కి ఒకటి తెప్పించాను. కలర్ చార్ట్ అన్నింటిలో కామన్గా ఉంటుంది.
ఓకే ఓకే
దీనికి పళ్ళు వచ్చేసరికి
వా, ఇది ఇంచుమించుగా చిక్కుపల్లి బాగుంది.
సెల్ఫ్ అంతేనండి. అంటే ఇందులో మీకు కోరాలో మీకు మొన్న కింద బార్డర్ ప్యాచ్ వర్క్ వచ్చింది, పార్టీ వేర్ ఐటమ్ చూపించాము.
అవును అవునండి అవును.
అలా పార్టీ బార్డర్ ప్యాచ్ వద్దు, లైట్ వెయిట్ సింపుల్గా వాడాలి అనుకున్న వాళ్ళ కోసం మనం ఈ ఐటమ్ అనమాట. దాంట్లోనే ఇది ప్లెయిన్.
ఓకే సార్, వా మంచి కలర్స్.
దీంట్లో ఇది డిజైన్స్ చూడండి ఒకసారి.
కలర్స్ అన్ని కూడా ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి చూడండి కామన్ గా.
కలర్ స్మాల్ బుట్టి అంటే మీరు ఒక్కొక్క డిజైన్ డిజైన్కి ఒకటి చూపిస్తున్నాను మేడం మీకు ఇది
ఓకే ఓకే డిజైన్స్ కొంచెం హెవీగా వద్దు అనుకునే వాళ్ళకి ఓకే ఓకే ప్రతి దాంట్లోనూ కలర్ చార్ట్ అనేది కంపల్సరీ.
అంతే. ఇందులో కూడా ఇందులో కూడా పేస్టల్ చార్ట్ అండి,
ఓకే ఓకే బ్రైట్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ చార్ట్స్ కూడా ఉన్నాయి.
ఫ్యాన్సీ కలర్స్ Pastel chart.
మరి ఎంత కోరా శారీస్ అంటున్నారు, మరి మా వాళ్ళకి కాస్ట్ చెప్పాలి కదా.
చెప్తాను మేడం, చాలా కాస్ట్ చెప్తే మీరు ఇప్పుడే ఈ నాలుగు చీరలు నాకు ప్యాక్ చేయమంటారు.
అవునా?
రీసెంట్గా ఈ మధ్య మీరు వేరే రీల్స్లో చూసారు లేదో తెలియదు, three thousand six hundred, three thousand four hundred ఆ రేంజ్లో మీరు ఇది మార్కెట్లో నేను చూశానండి, ఉంటుందండి.
అంటే అంటే త్రీ థౌజండ్ ఉంటాయి కదా సార్ ఇవి నార్మల్గా కూడా.
బట్ మేము ఇచ్చే మా కస్టమర్కి ఇచ్చే ఆఫర్ ప్రైస్ అండి రెండు వేల రెండు వందలు మాత్రమే. టూ థౌజండ్ టూ హండ్రెడ్కి శారీ ఇస్తున్నాం మేడం.
టూ టూనా?
మీరు రీల్స్లో చూడడం కదండి, షాపింగ్ మాల్స్లో చూస్తున్నాం, షాపింగ్ మాల్స్లో చూస్తున్నాం.
అది ఇదండి. ఇదా చూశారు కదా, అందుకే మీకు పర్టికులర్ చూపించానండి. వీవింగ్ మొత్తం జరీ వీవింగ్, ఆల్ ఓవర్ మీనా బుట్టి యాజ్ యూజువల్ అనమాట. సేమ్ కోరా సిల్క్ అండి, మీరు కంపేర్ చేసుకోవచ్చు. బట్ మేము ఇచ్చే ఆఫర్ ప్రైస్ మాత్రం two thousand two hundred.
Kiran గారు సర్ప్రైజ్ కోసం వెయిట్ చేస్తున్నామండి.
తెలియదు మేడం, రెగ్యులర్గా ఎవ్రీ మంత్ మేము కొత్త ఆఫర్తో ముందుకు వస్తున్నాం కదండి.
డెఫినెట్ గా.
లాస్ట్ మంత్ ఏదైతే మేము పర్చేజ్ మీద thousand two thousand five thousand purchase మీద ఏదైతే గిఫ్ట్స్ ఇచ్చామో అదే పర్చేజ్ మీద ఇప్పుడు గిఫ్ట్స్ మార్చామండి. ఎలాగంటే ఇదిగోండి, టోటల్ హోమ్ నీడ్స్ అండి. అంటే యాజ్ యూజువల్గా థౌసండ్ రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి మేడం హాట్ బాక్స్ అండి.
హోమ్ నీడ్సా?
Two thousand purchase చేసిన వాళ్ళకి హాట్ క్యారియర్ అండి.
okay
Three thousand rupees purchase చేసిన వాళ్ళకి ఐరన్ బాక్స్ అండి.
okay,
ఫోర్ థౌజండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి మేడం త్రీ పీస్ హాట్ ప్యాక్ అండి.
మాకు చీరలొద్దు సార్, గిఫ్ట్లే కావాలి. Okay,
Five thousand rupees purchase చేసిన వాళ్ళకి త్రీ పీస్ తవా సెట్ అండి. అంటే లాస్ట్ మంత్ ఆఫర్స్తో పాటు, అంటే అది కాకుండా దానికి ఆల్టర్నేటివ్ కావాలనుకున్న వాళ్ళకి ఈ గిఫ్ట్స్ ఇస్తాం.
వామ్మో.
అంటే టూ థౌసండ్ రూపీస్ శారీ ఇచ్చాం కదా మేడం ఫైవ్ థౌసండ్కి, అది వద్దనుకున్న వాళ్ళకి ఎయిట్ ఇస్తాం అలా అనమాట.
మరి అవును అవును, అదే అదే. ఓకే, అంటే ఆ నైటీస్ ఆ కాన్సెప్ట్ అంతా కామనే, బట్ అవి వద్దు అనుకున్న వాళ్ళకి రీప్లేస్మెంట్ లో హోమ్ నీడ్స్ ఇస్తుంటే మాకు వద్దు సార్, హోమ్ నీడ్సే కావాలి.
<laughs> లాస్ట్
ఇప్పుడు మరి పదివేల రూపాయలు రివీల్ చేయండి ఇలాంటి.
చేస్తున్నాను లాస్ట్ చేస్తున్నాను ఇదిగో దానికోసం మరి లేపాలి కదండి. టెన్ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి వెట్ గ్రైండర్ అండి.
అబ్బో, వెనకాల సాంగ్ వేసుకోవాలి. వెట్ గ్రైండరా?
ఎస్,
పదివేల రూపాయలు ఎంత సార్ షాపింగ్, పెళ్ళిళ్ళ సీజన్ చిటుక్కుని చేసేస్తాం.
రండి మరి త్వరపడండి.
ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ అలా ఏమన్నా ఉందా సార్? ఎంతమంది వచ్చి ఇచ్చేస్తారా
మంత్ ఆఫర్ స్టార్ట్ చేసామంటే మంత్ ఎండ్ వరకు ఉంటుందండి. ఈ ఆఫర్ మేము అనుకోవటం సంక్రాంతి వరకు కొనసాగిద్దాం అనుకుంటున్నాం అండి.
మంత్ ఎండ్ వరకు?
ఏదైనా కస్టమర్స్ కోరిక మీద ఏదైనా ఆఫర్లు మారిస్తే మళ్ళీ మీకు తెలియపరుస్తాం.
త్రీ లీటర్స్ కెపాసిటీ తోటి త్రీ ఇయర్స్ వారంటీతో కూడా ఇస్తున్నారండి. మరి లేట్ చేయకుండా పెళ్ళిళ్ళు, ఫెస్టివల్స్ కోసం శుభం శారీస్ వరల్డ్లో షాపింగ్ చేయండి. అద్భుతమైన గిఫ్ట్ని గెలుచుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.